karthi tamannaah నటించిన చిత్రం పయ్యా. యాక్షన్ అడ్వెంచర్ ఫిలింగా రూపొందిన ఈ చిత్రానికి లింగుస్వామి దర్శకత్వం వహించారు. అదే చిత్రం తెలుగులో ఆవారా పేరుతో విడుదలైన విషయం తెలిసిందే. కోలీవుడ్లోనే కాకుండా తెలుగులోనూ ఇది విశేష ఆదరణ సొంతం చేసుకుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికర విషయాన్ని లింగుస్వామి బయటపెట్టారు. ఈ చిత్రానికి హీరోయిన్గా తొలుత వేరే నటిని ఎంచుకున్నారట. అనివార్య కారణాల వల్ల ఆ స్థానంలో చివరకు tamannaahను తీసుకున్నానని వెల్లడించారు. పయ్యాలో tamannaah karthi జోడీ ప్రేక్షకులను ఎంతగానో ఆకర్షించింది. అయితే ఈ సినిమా కోసం మొదట నయనతారను ఎంచుకున్నారు. కథ విని ఆమె కూడా ఓకే అన్నారు. కొన్ని విషయాల్లో ఆమెతో నాకు సరిపడలేదు. చిత్రీకరణకు ముందు అనివార్య కారణాల వల్ల ఆమె ఈ ప్రాజెక్ట్ నుంచి వైదొలిగారు. దీంతో మేము tamannaahను తీసుకున్నాం. అప్పుడు ఆమె వయసు 19 ఏళ్లు మాత్రమే అనుకుంటా. తను టాలెంట్ ఉన్న నటి. మా సినిమా కోసం ఎంతో శ్రమించింది. మా సినిమా ఎక్కువ శాతం ట్రావెలింగ్లోనే ఉంటుంది. దానివల్ల నటీనటులకు కార్ వ్యాన్లు ఏర్పాటు చేయటానికి వీలు పడలేదు. మా ఇబ్బందిని తను అర్థం చేసుకుంది. ఆమె కారులోనే కాస్ట్యూమ్స్ మార్చుకోవాల్సిన పరిస్థితి. ఆమె కాస్ట్యూమ్స్ మార్చుకునేటప్పుడు కొంతమంది సిబ్బంది కారు చుట్టూ చీరలు అడ్డుగా పట్టుకొని ఉండేవాళ్ళు. వృత్తి పట్ల ఆమెకు ఉన్న నిబద్ధత చూసి ఆశ్చర్యపోయా. ఆమె తప్పకుండా స్టార్ అవుతుందని అప్పుడే ఊహించా అని లింగుస్వామి చెప్పారు.